టీమిండియా యువ ఓపెనర్ ishan kishan ఎట్టకేలకు దారికొచ్చాడు. మళ్లీ దేశవాళీ క్రికెట్ బరిలో దిగుతున్నట్లు ప్రకటించాడు. రంజీ ట్రోఫీ ఆడాలని నిర్ణయించుకున్నట్లు వెల్లడించాడు. గత ఏడాది నవంబర్ తర్వాత ishan kishan జాతీయ జట్టుకు దూరమయ్యాడు. దీని వెనుక పెద్ద స్టోరీనే నడిచింది. గాయంతో బెంగళూరు జాతీయ క్రికెట్ అకాడమీ వెళ్లిన ishan kishan కోలుకున్న తర్వాత ఫిట్నెస్ సమస్యలంటూ పలు సిరీస్ల నుంచి తప్పుకున్నాడు. దేశవాళీ క్రికెట్ ఆడాలని బీసీసీఐ ఆదేశాలిచ్చినా ishan kishan పట్టించుకోలేదు. ఫిట్నెస్ తోనే ఉన్నా తప్పుడు కారణంతో రంజీ మ్యాచ్లు కూడా ఆడలేదు. అసలు విషయం తెలుసుకున్న బీసీసీఐ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం, ishan kishan సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోవడం చర్చనీయాంశమైంది. సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితా నుంచి తొలగించిన తర్వాత కూడా ishan kishan ప్రవర్తనలో మార్పు రాలేదు. అప్పటి వరకు ఫిట్నెస్ సమస్యలు అంటూ సాకులు చెప్పిన ఈ యువ క్రికెటర్ ఐపీఎల్ మాత్రం ఆడేశాడు. దీంతో ishan kishan ను వరల్డ్ కప్ తో పాటు ఇటీవల జింబాబ్వే టూర్కు కూడా సెలెక్టర్లు పరిగణనలోకి తీసుకోలేదు. దీంతో అతని ఫ్యూచర్ కెరీర్ పై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఈ పరిస్థితుల్లో ఎట్టకేలకు మేలుకున్న ishan kishan దేశవాళీ క్రికెట్ ఆడేందుకు సిద్ధమయ్యాడు. జార్ఖండ్ తరఫున రంజీల్లో ఆడనున్న ishan kishan తన వికెట్ కీపింగ్ మెరుగుపరుచుకోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నాడు.